ఓకే అండి, ఎసరైతే కరెక్ట్గా వేసాను. ఫైనల్గా మా పిల్లలు భయపడమాకండి. గుడ్లు వేసేసి ఇంకా మూత పెట్టేసాను. మొత్తం రైస్ అంతా అయిపోయిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెప్తాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇంకా అయితే చికెన్ పలావ్ చేసి చాలా రోజులు అయిపోయింది కదా, అందుకనేసి ఈరోజు చికెన్ పలావ్ చేస్తున్నాం అనమాట. దానికోసం అన్నీ రెడీగా పెట్టాను. పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, హాఫ్ కిలో చికెన్, దాంట్లో ఒక 2 లెగ్ పీసులు వచ్చాయి. బాస్మతి రైస్ నేననే తెచ్చాను అనమాట డీమార్ట్ నుండి.
మూడు ఉంటాయి లెగ్ పీస్.
మూడా? నేను 2 ఉన్నట్టు అనిపించింది నాకు.
మూడు.
1 2 3 అవును. ఓకే అండి, ఆయిల్ అయితే వేసాను. గిన్నె అయితే ముందుగానే వేడి చేసి ఉంచాను అనమాట, ఫాస్ట్గా అయిపోయిద్దని. టైం వచ్చేసి 8 అయింది. మా పిల్లలు స్నానం చేసి వచ్చేసరికి, రెడీ అయ్యేసరికి వంట అయితే రెడీ అయిపోవాలి. ఒక 2 ఇలాచీ వేసాను, నలగొట్టలేదు. ఆయిల్ హీట్ అయితే మాత్రం పేలు మొహం మీద పడుతుంది. దంచి వేసుకోండి. లవంగాలు కూడా అంతే, ఒక 4 5 వేయండి.
ఈరోజు ఇక్కడ అయితే ఫుల్ వర్షం హైదరాబాద్లో.
ముందు అగో చూసారు సౌండ్ వస్తుంది. అవి పేలక ముందుకే మనం ఉల్లిపాయలు వేసుకుందాం, అప్పుడు పేలవు. లేదంటే ఉల్లిపాయలు వేసిన తర్వాత అయినా వేసుకోవచ్చు. ఈలోపు ఇది మగ్గుతూ ఉంటుంది. దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. దాల్చిన చెక్క ఇది మజ్జిగ చేసుకునే డబ్బా ఉంటుంది కదా, ఏ సీసాలో పట్టట్లేదు, డబ్బాలు పట్టట్లేదు అని దీంట్లో పెట్టాను, పట్టట్లేదని దీంట్లో పెట్టేసాను అనమాట.
యాక్చువల్లీ మా మైక్స్ ఉన్నవి, కానీ మైక్స్ కొన్ని రోజులు తర్వాత ఖరాబ్ అయిపోయి అంటే రావట్లేదు వాయిస్. అవి ఇక అంతే కొన్ని మనం అందుకే మన నమ్ముకోవద్దు వాటిని.
ఓకే అండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఓకే అండి, అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన లేకుండా మగ్గించేసుకోవాలి. ఇప్పుడైతే నేను దీంట్లో చికెన్ వేస్తున్నాను. ఎక్కువసేపు ఏం మగ్గించాల్సిన అవసరం లేదు, తర్వాత రైస్తో పాటు ఉడుకుతుంది కదా. మరీ ఎక్కువ ఉడికించామనుకోండి ఇప్పుడు, ఆ తర్వాత మెత్తగా అయిపోయింది. దీంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇది చిన్న స్పూన్ కాబట్టి 3.5 స్పూన్స్ వేస్తున్నాను. రైస్కి కూడా సరిపోవాలి కదా, అందుకని. నెక్స్ట్ కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ పసుపు. కారం పచ్చిమిర్చి వేసాము, మసాలాలు వేసాము కాబట్టి చూసుకొని వేసుకోండి. నేనైతే పెద్ద స్పూన్ తోటి 1.5 స్పూన్ అయితే వేసాను. ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఈ కారం పచ్చడిలో వాడే కారం అనమాట, 3 మ్యాంగోస్ కలర్ బాగుంటుందని వేసాను. మీకు కావాలో బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చు కావాలంటే. పలావ్ వేయాలి కానీ వేయలేదు, ఎప్పుడు వేస్తున్నాం కదా, ఒకసారి లేకుండా ఎట్లా ఉంటుందో టేస్ట్ చెక్ చేద్దామని. అలాగే పెరుగు, మా పిల్లలు చూడండి ఎలా చేస్తారు దీన్ని. ఒక అరకప్పు వరకు పెరుగు వేసిన తర్వాత పుదీనా, కొత్తిమీర ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి, చికెన్ అయితే 50% ఉడికిపోయింది. చూసారా, మంచి కలర్ వచ్చింది. కారం వేయడం వల్ల భలే వచ్చింది కలర్ అయితే. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లో మనం ముందుగా హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసుకుందాం. చాలా సింపుల్ ప్రాసెస్, సేమ్ దగ్గర దగ్గర బిర్యానీ లానే ఉంటుంది. కాకపోతే ఇంగ్రీడియంట్స్ కొంచెం ప్రాసెస్ అనేది ఈజీగా అయిపోయింది అనమాట. పలావ్ అంటే
బాస్మతి రైస్ మేము నిన్న డీమార్ట్లో తీసుకొచ్చినాం.
ఎట్లుంటే వాసన బాగుందని తీసుకొచ్చారు.
బాగుంది. అంటే 2 రకాలు ఉన్నాయి అక్కడ. ఇది కొంచెం స్మెల్ మనకి
రైస్ ఎలా ఉంటుందో చూడాలి, మరి ఎరిగినట్టుగా ఉందా ఎట్లున్నాయి. బియ్యం చూడండి ఇలా ఉంది నానబెట్టినప్పుడు, విరిగినట్టుగా ఉంది కదా. అన్నం ఎలా అవుతుందో చూద్దాం.
అవునా? అయ్యా!
అయితే ఇది కంటిన్యూ చేద్దాం, లేదంటే వేరే మారుద్దాం. అక్కడ ఖమ్మంలో ఉన్నప్పుడైతే గ్రీన్ కలర్ ప్యాకెట్ యూనిటీ అని ఆ బ్రాండ్ వాడేవాళ్ళం.
యూనిటీ.
ఓకే అండి, ఇదైతే గీక్ రోబో కుక్ దాంట్లో అయితే వేస్తున్నాను. ఈ రైస్లో కొంచెం ఎక్కువైద్దని గిన్నెలో ఎక్కువైద్దని దాంట్లో <laughs> వేస్తున్నాము.
రైస్‌లో కాదు, గిన్నెలో, కుక్కర్‌లో.
ఇందులో అయితే 12 మినిట్స్లో రైస్ అయిపోద్ది, బాగా అవుతుంది. ఉన్న గ్రేవీ ఎసరు ఎంత కావాలంటే ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు వేసుకోండి గ్లాస్ బియ్యానికి. నేను కూడా అలాగే వేస్తాను. ఇంకా ఫైనల్కి ఇట్లా అయిపోయినట్టే. కొంచెం ఉప్పు కారాలు ఏమైనా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడే కారం అయితే వేయలేం కానీ ఉప్పు అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఓకే అండి, ఎసరైతే కరెక్ట్గా వేసాను. ఫైనల్గా మా పిల్లలు భయపడమాకండి. గుడ్లు వేసేసి ఇంకా మూత పెట్టేసాను. మొత్తం రైస్ అంతా అయిపోయిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెప్దాం. అండి, పలావ్ అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలు అయితే తింటున్నారు చూడండి.
బాగుంది,
టేస్ట్ ఎలా ఉంది ఈవెన్?
బాగుంది, సూపర్ కాలుతుంది.
బాగుందా? టేస్ట్ చెప్పు,
బాగుంది.
బాగుందా?
అమ్మ
కాదులే, చల్లారింది. బా ఓవర్ యాక్షన్ చేయను. చల్లగా చల్లారింది.
ఎగ్గు
ఎగ్ పిచ్చి వీడికి, చికెన్ కంటే ఎగ్ అంటే ఎక్కువ ఇష్టం.
ఇది కాలుతుంది.
ఇది బాగుంది.
లోపల కాలుతుంది.
ఇప్పటికైనా చెప్తావా దీవెన్? Hello sir, టేస్ట్ ఎలా ఉంది?
బాగా కారుతుంది.
ఒరేయ్ నిన్ను రా పిలిచేది, ఇక్కడ 10 నిమిషాలు అవుతుంది. బాగుందా?
సూపర్.
సూపర్. కారం ఉప్పు అన్నీ.
కానీ ఉప్పు కట్టండి.
ఉప్పు తక్కువైందా? నిమ్మకాయ పిండుకో. ఇప్పుడు మా వారిని అడుగుదాం
ఒకటి తక్కువైంది పుష్ప.
ఏంటి
ఆ,
బాగుందా? ఓకే అండి, అందరు తింటున్నారు, ఇంకా నేను కూడా స్టార్ట్ చేయాలి. Thank you so much. Please subscribe my channel. Thank you, thank you so much. దాంట్లోకి నిమ్మకాయలు, ఉల్లిపాయలు, పెరుగు.
విన్నావుగా మొత్తం.
ఈ పెరుగు డబ్బా నిన్న డీమార్ట్లో తీసుకొచ్చాం. ఖమ్మంలో ఇలాంటివి వాడేవాళ్ళం, కాకపోతే ఇలాంటి తక్కువను
Model dairy.
Model dairy square boxes అవి ఎక్కువ వాడేవాళ్ళం అనమాట.
అబ్బా, పుల్లగా ఉంది.
Thank you, bye.